సార్ గారు మరియు కృష్ణుడు, మా పిఆర్టీ సంఘం నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షులు బర్మూలు రామచంద్రరావు గారు, Palamuru university ex member scholars సంస్థల యజమాని అయినటువంటి పి జగదీశ్వర్ గారు, మరియు పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం మోహన్ రాజు గారు, మరియు అదేవిధంగా సాగర్ కమిటీ జిల్లా అధ్యక్షులు, మరి మా క్లాస్మేట్ సురేందర్ వాళ్ళ సోదరులు, ఇక్కడ వచ్చేసినటువంటి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, మరి రామ్మూర్తి సార్ యొక్క శిష్యులు. ఏ బాబు, 5 నిమిషాలు కష్టపడుతూ కష్టపడుతూ ఆయన ప్రైవేట్ స్కూల్లో పనిచేయక ముందే విశ్వశాంతి అనేటువంటి ఒక ట్యూటోరియల్ పెట్టిండే. కొల్లాపురంలో ఆయన ఇంగ్లీష్ చెప్తుండే, రంగారెడ్డి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, ఆయన మ్యాథ్స్ చెప్తుండే. అట్లా ఎడ్యుకేషన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుండే.
సార్లో నచ్చిన అంశం మొదటిది సమయపాలన. చాలా ఖచ్చితంగా సమయాన్ని పాటిస్తుంటాడు. అయితే బడిబాట సందర్భంలో మళ్ళా విద్యార్థులను బడిలో చేర్పించడానికి గాను కొన్ని టీమ్స్ వేస్తుంటాం. కొన్ని
పిఆర్టీ జిల్లా అధ్యక్షులు అన్నగారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మా గురువు గారు, విశ్రాంత జిల్లా విద్యాశాఖ అధికారి, అదేవిధంగా ఆచార్యులైన డాక్టర్ విజయ్ కుమార్ గారికి, కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులకు, బాధ ఆనందం ఉంటాయి. ఆ రెండింటిని కూడా సమానంగా చేసుకోవాలి. ఈరోజు నిజంగా కూడా రామ్మూర్తి అన్న లాంటి వ్యక్తులు సమాజానికి చాలా అవసరము. విరమణ తర్వాత కూడా అన్న, సమాజంలో మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి. మీ కాలం నిజంగా కూడా మంచి కాలం.
బాబు అయిపోయిందిరా, మిమ్మల్ని కూడా బలవంతంగా కూర్చోబెట్టలేదు మేము. ఆల్రెడీ 2 గంటల నుంచి పైగా ఇక్కడ అందరూ కూడా సమావేశమైనారు, కూర్చున్నారు, చాలా ఓపికగా కూడా ఉన్నారు. ముఖ్యంగా రామ్మూర్తి గురించి మళ్ళా చెప్పడం అనేది బాగుండదు. ఇక ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్ని విషయాలు చాలా చక్కగా, ఎందుకంటే వాళ్ళ విద్యార్థులు చెప్పినారు, మా కొలీగ్స్ చెప్పినారు, మిత్రులు చెప్పినారు, క్లాస్మేట్స్ చెప్పినారు, దాదాపు అందరూ వాళ్ళ యొక్క అనుభవాలను గురించి, ఆయనతో ఉన్న పరిచయాన్ని గురించి, అనుభవాలను గురించి, ఆయన మంచితనం గురించి, ఆయన ఆలోచనల గురించి చాలా విషయాలు చాలా బాగా చెప్పినారు. నాకు ఆనందంగా ఉంది అవన్నీ వింటుంటే, ఎందుకంటే నేను కూడా అభిమానిస్తా రామ్మూర్తితోన. ఒక మంచి గుణం ఏంటంటే, మీరు ఇందాక చెప్పినట్టుగా ఆయనకి ఏదైనా ఒక పని అప్పచెప్పాలి, అంతేగా పని అయిపోతుంది, మనం మర్చిపోవచ్చు.
కాబట్టి అట్లా అంత నమ్మకంగా ఏదైనా ఉంటే స్నేహానికి కానీ విలువ ఇచ్చే వ్యక్తి అయినా, ఓ పనిని గౌరవించేటటువంటి వ్యక్తి, మాట మీద నిలబడే వ్యక్తి, కాబట్టి ఇవన్నీ ఒక్కరిలో ఉండడం చాలా కష్టం. నాకేమనిపిస్తుంది అంటే మనం అందరం బతుకుతాం, కొన్ని పనులు చేయడానికి బతకాలి, లేదా కొందరి కొరకన్నా బతకాలి. ఆ కొందరి కొరకు బతకడంలో రామూర్తి కూడా ఒకడు ఉన్నాడు నాకు. చాలా చాలా ఆనందం. ఎందుకంటే మొన్న కూడా ఒకసారి సందర్భంలో మాట్లాడితే రేపు అనే మాట ఒకసారి చెప్పినాడు. అనుకోకుండా నాకు రేపు కొంచెం వీలు కాదేమో అన్నాను. వెంటనే పాపం తను నా మీద ఉన్నటువంటి గౌరవం కావచ్చు, అభిమానం, ప్రేమ ఇవాళ ఉన్నది అన్నప్పుడు నేను వెంటనే బయలుదేరి రావడం జరిగింది. నిజంగా చాలా ఫంక్షన్స్కి వెళ్ళడం లేదు. నా వయసు కూడా ఇప్పుడు 70 సంవత్సరాలు. ముఖ్యంగా అయితే తప్ప మనకు చాలా అభిమానించే వ్యక్తులు, మనం అంటే ప్రేమ చూపించే వ్యక్తులు, స్నేహంగా ఉండే వ్యక్తులకు మాత్రమే రావడం జరుగుతూ ఉంది. నిజం చేసినాడు, సార్థకత చేసినాడు, జీవించి బతికి చూపించినాడు. మాటలు వేరు, చేతలు వేరు. కాబట్టి చేతల మనిషి మూర్తి, ఓకేనా? కాబట్టి అలాంటి రామ్మూర్తి గారి ఫంక్షన్కు రావడం అదృష్టంగా భావిస్తూ, ముఖ్యంగా ఇక్కడ రామ్మూర్తి ఫ్రెండ్స్ కూడా అంతే గట్టిగా, రామచంద్రరావు, జగదీష్, ఇందాక గౌడు మాట్లాడినాడు, కృష్ణ, మంచి మిత్రులు కూడా మనకు లభించటం మన పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే ఎక్కడ పుట్టాలనేది మన చేతిలో లేకపోవచ్చు, కానీ ఎవరికి ఏ కులంలో లేకపోతే ఏ ప్రాంతంలో లేకపోవచ్చు, కానీ ఏ ఫ్రెండ్స్ రావాలనేది కొంత మన చేతిలో ఉంటుందేమో. అలాంటి మంచి స్నేహితులు దొరకడం కూడా మూర్తి అదృష్టం. ఎందుకంటే ఆయనకేమున్నా ఆయన పని చివరి వరకు కూడా ఒక ఆయన ఇందాక కూడా అన్నారు సాయిరామ్ అని, ఆధ్యాత్మికత అని కదండి, మానవ సేవలో మాధవ సేవలో గడపాలని నేను కోరుకుంటూ ఇచ్చినటువంటి అవకాశానికి నిర్వాహకులందరికీ పేరు పేరున కృతజ్ఞత అభినందనలు.
వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సగర బంధువులు, మా అన్నలు, మా వాడు ఏం చేసిండో చూద్దామని వచ్చినటువంటి వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇక దాదాపుగా ఓవరాల్గా చెప్పుకుంటే నేను అదృష్టవంతుణ్ణి. నేను కొల్లాపూర్కు రావడమే నేను వనపర్తికి వెళ్ళాను. అక్కడ మా ఫ్రెండ్ చెప్పిండు అన్నట్టు, డిగ్రీ క్లాస్ డిగ్రీ దోస్తుండే, మూర్తి నువ్వు పీజీ కంప్లీట్ అయింది, గర్ల్స్ జూనియర్ కాలేజీలో పనిచేయడానికి వచ్చావు పార్ట్ టైంగా, డైనమిక్గా ఉండాలి మూర్తి అన్నాడు. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత అదే రోజు సాయంకాలం వస్తే సత్యసాయి విద్యానిలయం కరెస్పాండెంట్ గారు, మాకు ఇక్కడ రఘు అన్న ఉండడు, ఆ షాప్లో కూర్చుంటే నేను నా స్కూల్కు రావాలి అని అన్నాడు. సార్ నా సబ్జెక్టు గురించి ఎవరు అడగడం లేదు, నేను చూసుకుంటా అన్నీ అని అన్నాడు. నా స్కూల్లో తగ్గ వ్యక్తివి నీవు, నాకు అన్నీ తెలుసు అని అన్నాడు. పాపం అనారోగ్యం చేత ఆ కరెస్పాండెంట్ గారు రాకపోవడం, మళ్ళీ ఒక నెల తర్వాత వస్తే సార్గా నేను వెళ్ళిపోతా, మీరు రావటం లేదు, ఈ విధంగా ఉందని. నేను వస్తానే, నువ్వు ఎందుకు అట్లా అంటున్నావు, నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నదే. ఇంకా పరిస్థితులు ఎలా ఉంటాయంటే, ఫస్ట్ నేను 1 ఇయర్కే సైన్స్ ఎగ్జిబిషన్ ఎప్పుడు చూడలేదు అలాంటి ఎగ్జిబిషన్, దానికి నాకే ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు మేడం. ఆ సైన్స్ ఎగ్జిబిషన్ లోపల డిస్టిక్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి ఐటెం పెట్టింది మా మేడం. ఇక మా టీచర్లకు ఉంటుంది కదా లోపల, రామూర్తి ఎట్లయినా చేస్తే నువ్వు ఆ డిస్టిక్ ఫస్ట్ వచ్చినటువంటి దాన్ని బీట్ చేయాలని చెప్పిండ్రు. సరే నేను అంతగా ఆలోచన చేయలేదు, కానీ మా మామయ్య ఉన్నాడు, సెరికల్చర్ ఇక్కడే ఉన్నాడు కృష్ణమామ. పట్టు పురుగుల జీవిత చరిత్రలోని దశలు ఏవైతే ఉన్నావో ఆల్ స్టేజెస్ ఉన్నాయన్నట్టు. ఇక లాస్ట్కి అది కకున్ నుంచి బటర్ఫ్లైగా ఎగిరిపోయే స్టేజ్ కూడా ఉంది అన్నట్టు. అక్కడికి వచ్చినటువంటి జడ్జెస్ వివిధ స్కూళ్ళకు చెందినటువంటి జడ్జెస్ అన్నట్టు. మొత్తం మీద ఆ ఐటెంకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది, సెకండ్ అయింది. ఇక మా మేడం అన్నది, ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చింది కదా, ఈ ఐటెం తీసేద్దాం అన్నది. అట్లెట్లా మేడం, ఇంకా మా సారు అట్లెట్లా మేడం, నువ్వు అప్పుడు పెట్టావు కాంపిటీషన్లో, ఇప్పుడు తీసేస్తా అంటున్నావు అంటే, లేదు లేదు సార్ నేను ఏదో పొరపాట్ల పెట్టినా అప్పుడు అన్నది. అయితే యాక్చువల్గా ఆ స్టూడెంట్స్ చూసినప్పుడు నాకు అనిపించింది ఎంత బ్రిలియంట్ అంటే, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఆ ఐటెం చూసినప్పుడు వీళ్ళు ఎంత చురుకైనటువంటి వాళ్ళు, వీళ్ళతోటి నిజంగా చాలా కష్టం పనిచేయడం అనుకున్నా నేను. ఇక మెల్లగా 8th class English ఇచ్చింది మేడం. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ వచ్చిండు, ఆయన వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తూ ఇంగ్లీష్ క్లాస్కి వచ్చిండు.
There is no word in English without vowel అన్నాడు, వితౌట్ వోవల్ అన్నాడు. అచ్చు పదం లేకుండా ఏ I లేకుండా అన్న పదం ఉందా? ఏది లేదని అన్నాడు. మా పిల్లలు చాలా షార్ప్ లేచిండ్రు. ఒక అమ్మాయి లేచి, అట్లేం లేదు, ఎస్కేవై స్కై ఉంది కదా సార్ అన్నది, ఎఫ్ఎల్వై ప్లై ఉంది కదా అన్నాడు. మా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఏమైనా మాస్టర్ నువ్వు ఎక్కడ కనబడకుండా పోతున్నావు అన్నాడు. ఏం లేదు సార్, నేను ఈడనే ఉన్నా, మీరు ఆ చెప్పు మళ్ళీ మేము అడిగింది కదా అన్నాడు. సార్ అది లాస్ట్కి ఉంది సార్, అది వై ఉంది కాబట్టి దాన్ని ట్రీట్ చేయాలి సార్, ఓవల్గానే ట్రీట్ చేయాలని చెప్పిన. ఆ రోజుల లోపల ఇన్స్పెక్షన్ అయినాక మొత్తం అన్ని స్కూళ్ళని పిలిచి మీటింగ్ పెట్టేటువంటి వాళ్ళు. మీటింగ్ పెట్టినాక ఆయన చెప్పిండు, ఇక్కడ ఒక మాస్టర్ కూడా ఇంగ్లీష్ మాస్టరు, నా లైఫ్లో ఇలా కూడా సార్ ఇట్లా చెప్పు సార్ నీకు బాగా అర్థమవుతుంది అన్నారు. నేనేం చేసిన అంటే సమ్మర్లో సింపుల్ ఒక 40 రోజులు ఒక ప్యాకేజీలా కలుస్తున్నా. ఇది 100 రూపీస్కు ఈ గ్రామర్ అని మంచి ఫలితం ఇచ్చింది. స్టూడెంట్స్ అయితే ఎంత బాగా నేర్చుకున్నారో అంత బాగా నేర్చుకున్నారు. చెప్పుకోవాలంటే మా హై స్కూల్ టీచరే గోపాలరావు సార్ అని ఉండే, ఊకే ఆయన చెప్తున్నారే, ఎవరు చెప్పరా నేను చెప్తున్నా ఈయన అంటే ఎవడు వినకుంటుండే. మా దాంట్లో ఇద్దరే ఇద్దరు విన్నాం అన్నట్టు. మాది అంటే జగదీష్ అంటే చాలా షార్ప్, ఆయన వేరే సెక్షన్ జగదీష్ స్కాలర్స్ ప్రిన్సిపాల్. మా అర్జున్ గౌడ్, మా మిత్రుడు అర్జున్ గౌడ్ ఉన్నాడు అదే దాంట్లో లోపల, మా అర్జున్ గౌడ్ అయితే చెప్తాడు అన్నట్లు. ఇక ఒక నా ఫ్రెండ్ మాత్రం ఇంటికి వెళ్ళి నేర్చుకున్నాడు. వాడు చాలా కొద్దిగా వైశ్యుడు, కొద్దిగా ట్యూషన్ లాగా సార్ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాడు. మొత్తం ఆ యొక్క బి సెక్షన్ లోపల ఆ ఇంగ్లీష్ గ్రామర్ సార్ దగ్గర ఆ రోజుల్లో పేపర్లు కూడా లేవు. మేము పత్తి పెన్ తోటి రాస్తే అదంతా కూడా తడపాలి, అవి ఎండబెట్టుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. ఓన్లీ ప్రాక్టీస్ అంతే. సార్ చెప్పింది 10 సార్లు. సార్ ఇక మెల్లగా చిన్న చిన్న సెంటెన్స్ చెప్పి ఇవి చేంజ్ చేయండి రా అని అంటే నేను ఎంబడే చేంజ్ చేస్తాను, వస్తుందిరా ఇంగ్లీష్ గ్రామర్ అని చెప్పి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అని చెప్పిండు. అవే నిజంగా ఈ రోజు వరకు కూడా నన్ను ఒక ఇంగ్లీష్ టీచర్గా చేసినాయి. ఆయన నిజంగా మొత్తం అలా 60 మంది ఉంటే నేను ఒక్కనే నేర్చుకున్నా ఆ రోజుల లోపల. ఇక తర్వాత సత్యసాయి స్కూల్ లోపల మెలకువలు నేర్పించారు మా పిల్లలు, మా స్టూడెంట్స్. నిజంగా వాళ్ళ టీచర్స్ నాకు వాళ్ళు నేర్పించినటువంటివి నాకు బాగా ఉపయోగపడ్డాయి. ఇక ఒక చిన్న మీకు ఉపయోగపడేది చెప్తాను రా బాబు. నాకు ప్రమోషన్ వచ్చింది కల్వకోలు లోపల. చిన్న చిన్న రైమ్ చెప్పుకుంటూ 6వ తరగతి పిల్లలకు నాకు 2 సెక్షన్లు అయినాయి, ఇంగ్లీష్ మీడియం అయింది, తెలుగు మీడియం అయింది. ఇంకా ఇంగ్లీష్ మీడియం కూడా మన సారు డాక్టర్ విజయ్ కుమార్ సార్ యొక్క బ్లెస్సింగ్స్ వల్ల అక్కడ ఈరోజు ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఇంజనీర్లుగా వెలుగొందుతున్నారంటే సార్ ఇచ్చినటువంటి 2 పోస్టులు. ఇక ఆ అమ్మాయి చెట్టు కింద కూర్చోబెట్టుకునే వాళ్ళం చెప్తూ చెప్తున్నాం, ఇంగ్లీష్ మీడియం పిల్లలకు నేనున్నానట్టు. అవి ఇవి చెప్పినాక ఆ అమ్మాయి ఉరికొచ్చింది అన్నట్టు.
నా ఏలు పట్టుకొని బాగా చెప్పినవి కదా సార్, మాకు కూడా చెప్పురా ఇంగ్లీష్ ఏదో బాగా చెప్తామంట నువ్వు అని చెప్పి గుంజుకపోయింది. అప్పుడు అనుకున్నాం మన పిల్లలకు బాగా చెప్పాలి, ఇంకా బాగా చెప్పాలని చెప్పి రెండు రెండు పీరియడ్లు తీసుకునేది. 6th class spoken అని చెప్పి అక్కడ ఉండే హెడ్ మాస్టర్ ఈ పదవీ విరమణ పొందుతున్నంత వరకు ఏ పనులు చేయలేదన్నా వేస్టే నేను, ఎందుకంటే అంత గొప్ప ఉంటుంది. ఏం లేదు మూర్తి, చాలా సింపుల్గా చెప్తాడు సారు, ఏం లేదు మూర్తి ఇంతే. నేను ఏడేళ్ళ లోపల స్ట్రగుల్ నడుస్తూ సార్ దగ్గర తీసుకెళ్ళాను. సార్ ఇది బా ఏందయ్యా ఇంత పోరాటం చేసినావు నీవు అని అన్నాడు. ఏం పోరాటం సార్ ఇట్లా ఉంది ఈ పరిస్థితి అని. లేదు లేదా ఇది చాలా గొప్పది అని చెప్పి చిన్న చిన్న జీవిత సత్యాలను నేర్పించిండు. అందుకే అనిపించేది సార్ కనిపిస్తే దేవుడు కనిపించినట్లే అన్నట్టు. ఎప్పుడైనా సరే సార్ కనిపిస్తే సార్ ఏదైనా తీసుకుంటే, సారు అక్టోబర్ 2 రోజు గాంధీ ఇట్లా ఈ విధంగా గాంధీ సిద్ధాంతాలను చెప్తున్నాడంటే నిజంగా కూడా భగవంతుడు ఆజ్ఞాపించినట్లే పిల్లల లోపల ఈ క్వాలిటీస్ ఏవైతే ఉన్నావో, గాంధీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నావో, ఇప్పుడు మనది కూడా గాంధీ స్కూల్, కానీ గాంధీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నావో అవి ఆచరణలో పెడితే నిజంగా కూడా పిల్లల లోపల ఈ సత్యాన్ని పలకడం చాలా ట్రూత్ఫుల్, చాలా పవర్ఫుల్. అలాంటి వల్ల సారు 100 రోజులు 1000 కిలోమీటర్లు తిరిగి ప్రతి పాఠశాలలో పట్టుకొని చెప్పి ఆయన మాట్లాడుతుంటే ఇది నిజంగా అవధూతకైతేనే సాధ్యమవుతుంది. ఆ గాడ్ మెసెంజరే ఉంటుంది మా సారు. వాయబ్బా ఇది ఎవరికి సాధ్యం. ఒకసారి క్లాస్ కొట్టారు రా నాన్న, మన దగ్గర కూడా వచ్చింది. ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నటువంటి కొల్లాపూర్లో. ఇక నా విషయానికి వచ్చేస్తే మా చిన్నాయన ఉన్నాడు, ఏం చదువుకోలేదు కానీ సొసైటీలో మంచి పేరు సంపాదించాడు. మా నాయన చదువుకోలేదు, మా అమ్మ చదువుకోలేదు. మా అన్న మంచి మేస్త్రి, నెంబర్ 1 పని చేయగలడు. ఎక్కడ నేర్చుకున్నాడు? అరే మళ్ళీ నేనెందుకు చేయకూడదు అనేటువంటిది ప్రతిసారి అనుకునేటువంటి వాడిని. అదే నాకు చేసింది. చిన్నప్రాపేలో పోయినాం, మా మిత్రుడు కృష్ణారెడ్డి గారు అక్కడ ఉన్నారు, మ్యాన్ ఆఫ్ ప్రాక్టికల్. తర్వాత వెంకటరమణ, ఇద్దరు అపాయింట్మెంట్ అయినరు. మాకు అప్పుడు ఎంఈఓగా గోపాలరావు సార్ ఉండే. ఒక్కటే ఆ స్కూల్లో ఆ సంబంధం లేనటువంటి వాళ్ళంతా విలేజర్స్ వచ్చి స్కూల్ బాగుపడడానికి, స్కూల్ అంటే తెలియదు, అది తెలియదు. మనంగా మా అమ్మాయి చెప్పింది, మా అమ్మాయి చెప్పింది నువ్వు బాగా చదువు అన్నది. మా నాయనకి ఇదేందమ్మా నువ్వు బాగా పని నేర్చుకో అని చెప్పాలి కానీ బాగా చదువు అని చెప్తామా. ఒక్కటమ్మా ఆ రోజుల్లో లోపల ఇబ్బంది ఉండేది, బోర్డులు ఉంటాయి కదా బస్సుల మీద, ఆ బోర్డుల మీద పేర్లు చదవాలంటే ఇబ్బంది ఉండేది. ఏం పేరు ఆ బోర్డు మీద అంటే పక్కన కూడా రాదు కదా, చదువు రాదు, వాడి కొద్దిగా ఇరిటేషన్గా చేసేవాడు. కాబట్టి పిల్లలు ఏం నేర్చుకోవాలంటే మా నాయనకి ఏం తెలిసిందంటే బస్సు బోర్డులు చదవాలి, బస్సు బోర్డులు చదివితే సాలింగా వాడు ఏదైనా ఊరుకోతాడు, ఏదైనా సాధిస్తాడని. అందుకొరకు వాయ మాట చెప్పాకు నీవంటే లేదు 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 లేదన్నా మీ పిల్లవాడు బాగా చదువుతాడంట బాబు, నువ్వైతే బాగా చదువు అని చెప్పింది. నాకు ఇప్పటికీ ఆమె రూపము నా కళ్ళ ముందర కనిపిస్తుంది. అరే ఆమెకు మనం ఏం చేసినామని. ఇక మా రగన్న ఉండే.
జననీ దీక్ష అచలం.